Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి వెజిటేబుల్ పలావ్ నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక గ్లాస్, అదే గ్లాస్తో ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్స్ అన్నీ కూడా నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను. బఠానీలు నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. వాటికి కావలసినవి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, నెయ్యి. వీటితో నేను వెజిటేబుల్ పలావ్ అనేది చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసి నెయ్యి కొంచెం వేడి చేసి, పప్పులు వేడి చేసి జీడిపప్పులు వేపేసి తీసుకున్నాను. చూడండి, నేను వాటికి కావలసిన దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం కూడా ఆ నెయ్యిలో వేపేసేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై లాగా చేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ కూడా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు క్యారెట్లు కూడా వేసేస్తున్నాను. వీటిని వేసేసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఫస్ట్ నానబెట్టుకున్న బఠానీ కూడా వేసేసి మొత్తం కూడా బాగా కలుపుకుంటున్నాను. అలా మొత్తం బాగా కలిపిన తర్వాత కొంచెం రుచికి సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్తో చక్కగా మొత్తం కూడా ఉడికిపోతవి. చక్కగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో నేను కొంచెం పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకుని వేస్తున్నాను. అది కూడా బాగా కలుపుకొని దాని మీద ప్లేట్ పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయింది. దీంట్లో నేను కొంచెం ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటున్నాను. చూడండి, చాలా సింపుల్గా మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ, రైస్ తిన్న మామూలుగా చికెన్ కర్రీ కానీ, పెరుగు చట్నీ కానీ చాలా బాగుంటుంది. మనకి ఈజీగా సింపుల్గా పిల్లలకి వెజిటేబుల్స్ అన్నీ కలిసే విధంగా పెట్టుకోవాలన్నా ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, నేను అంతా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అప్పటికప్పుడు కడిగి పెట్టుకున్నానండి. ముందే కడిగి పెట్టుకోలేదు. ముందే కడిగి పెట్టుకుంటుంటే బియ్యము ఇరిగిపోయి మనకి మెత్తగా అయిపోతుంది రైస్ అంతా. నేను అప్పటికప్పుడు వాష్ చేసి కడిగి వేసేస్తున్నాను. వేసేసి ఊరినే పై పైన కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి అలా ఉడికించుకోవాలి. ఒక మొత్తం సిమ్లో పెట్టేసి మంట అలా ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే చక్కగా మనకి మంచిగా బియ్యం ఇరగకుండా ఉడికిపోతుంది. చూడండి, వాటికి నేను గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి. ఇప్పుడు గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. ఈ గ్లాసున్నర వాటర్తో చక్కగా మనకి ఆ రైస్ అంతా కూడా ఉడికిపోతుంది. 2 గ్లాసులు తీసుకుంటే కొంచెం మెత్తగా అవుతుందని నేను గ్లాసు పావు తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగా కలపవసరం లేదు. గరిటె పెట్టి బాగా కలిపితే బియ్యం అంతా కూడా ఇరిగిపోతుంది. మనకి చక్కగా రెస్టారెంట్ స్టైల్లో మనకి వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా అలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికింది. ఆ వాటర్తోనే చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. పద్దాక గరిటె పెట్టి తిప్పితే మనకి రైస్ అనేది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అలా మొత్తం ఉడికిన తర్వాత చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసుకోవచ్చండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి ఇప్పుడు చూసుకోవచ్చు. చూడండి, చక్కగా మగ్గిపోతుంది. మంట ఈ విధంగా వచ్చినప్పుడు మంట మీడియంలో పెడితే చక్కగా వాటర్తో రైస్ అంతా కూడా ఉడికిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. రైస్ కూడా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, అలా అయిన తర్వాత దీంట్లో నేను కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాను. ముందుగా వేపు పెట్టుకున్న జీడిపప్పులు, పుదీనా, కొత్తిమీర వేసేసి కొంచెం అంతా కలిసే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా వెజ్ పులావ్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయటం వల్ల మరి కొంతమందికి వీడియో అనేది షేర్.